జీవం కలిగిన దేవుని బిడ్డలారా, అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం ఏందము, భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు బోధనము దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము యాభై వచనము యాభై ఒకటి వచ్చింది. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము యాభై వచనము యాభై ఒకటి వచ్చింది. ప్రభువైన యేసుక్రీస్తు ప్రపంచ మనుషుల పాప దోషముల కొరకు సిలువలో చనిపోయి సమాధి చేయబడి ఆదివారం నాడు తెల్లవారుజామున తిరిగి లేచిన తర్వాత యేసు ప్రభు తన శిష్యులను తొలుకొని వెళ్ళి వాళ్ళ నెత్తుల మీద చేతులు పెట్టి, యేసు ప్రభు తన శిష్యుల మీద తన తలల మీద తన నెత్తుల మీద చేతులు పెట్టి ఆశీర్వదించను ఆశీర్వదించను. ఎవరిని? యేసుక్రీస్తు దేవుడు తన శిష్యులను ఆశీర్వదించను ఆశీర్వదించను ఆశీర్వదించను. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము చూడండి, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము యాభై వచనం యాభై ఒకటి వచనం. భూలోకంలో బతుకున్న క్రైస్తవులు చదవండి. భూలోకంలో బతుకున్న నాతోటి జతపైన వారు, పాస్టర్లు, సువార్థికులు, సంఘ నాయకులు, సంఘ పెద్దలు అందరూ కూడా చదివి మారు మనస్సు పొంది అని దేవుని సేవకుడిగా మనం చేస్తున్నాం. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు వాళ్ళని ఆశీర్వదించారు. యేసు ప్రభు ఆశీర్వదించినప్పుడు మరి పన్నెండు మంది శిష్యులకు ఆస్తులు ఉండాలి కదా. ఆస్తులు ఉండలేవు, బంగారు లేదు, డబ్బులు లేవు, ఇల్లు లేవు, వాకిళ్ళు లేవు, కార్లు లేవు, ఏమీ లేవు, రథాలు లేవు, గుర్రాలు లేవు. పన్నెండు మంది శిష్యులను యేసు ప్రభు ఆశీర్వదించాను. రెండు చేతుల వల్ల తలల మీద పెట్టి ఆశీర్వదించాను ఆశీర్వదించాను. ఆశీర్వాదం ఆస్తులు కాదు. పన్నెండు మంది శిష్యులు ప్రభువైన యేసుక్రీస్తు మరణము జయించి లేచాడని ప్రకటించడానికి, సిలువబడ్డాడని ప్రకటించడానికి, ప్రభువైన యేసుక్రీస్తు సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు, స్వస్థతల గురించి, ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ గురించి బోధించడానికి పన్నెండు మంది శిష్యులు యేసు ప్రభు శిష్యులు ఆశీర్వాదం పొందుకొని ప్రకటించారు. ప్రపంచానికి సువార్తను ప్రకటించారు. తూర్పు నుండి పడమటి వరకు, ఉత్తరం నుండి దక్షిణం వరకు సువార్త సువార్త ప్రకటించడానికి వాళ్ళు ఆశీర్వాదం పొందుకున్నారు. ఆశీర్వదించబడిన తర్వాత వాళ్ళకున్న ఆస్తులను అమ్మి ఖర్చు పెట్టారు. దేవుని చేత, యేసుక్రీస్తు దేవుని చేత వాళ్ళు ఆశీర్వాదం పొందుకున్నారు. ఆశీర్వాదం పొందుకున్నాక వాళ్ళకున్న ఆస్తులు, పాస్తులు, గొర్రెలు, బర్రెలు, చెట్లు, భూములు, ఇండ్లు, బంగారు, ఎండి, వాళ్ళకున్న సమస్తము కూడా అమ్మి ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సువార్త సువార్త కొరకు ఖర్చు పెట్టి హతసాక్షులైపోయినారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆశీర్వాదం అంటే హతసాక్షులైపోవడము. ఆశీర్వాదం అంటే యేసుక్రీస్తు ప్రభు కొరకు బ్రతకడము. ఆశీర్వాదం అంటే యేసుక్రీస్తు ప్రభు కొరకు డబ్బులు ఖర్చు పెట్టడం, ఖర్చు పెట్టేది ఆశీర్వాదం. ఆశీర్వాదం ఆశీర్వాదం అంటే ఆస్తుపాస్తులు కాదండి. ఆశీర్వాదం అంటే ఉద్యోగం కాదండి. ఆశీర్వాదం అంటే ఇండ్లు వాకిలి కాదు, కార్లు కాదు.
ఆశీర్వాదం అంటే భూములు, ప్లాట్లు, డబ్బు, ఆస్తి పాస్తులు అస్సలు కాదు కాదని పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథాన్ని బట్టి తెలుసుకొని చదివి దేవుని సేవకుడిగా ప్రకటిస్తున్నా ప్రకటిస్తున్న యేసు ప్రభు వాక్యాన్ని బోధిస్తున్నా. ఈరోజు బతుకున్న పాస్టర్లందరూ కూడా మారు మనస్సు పొందాలి. డబ్బులు సంపాదించి, ఆస్తులు సంపాదించి, కార్లు సంపాదించి, బంగారు సంపాదించి, ఇల్లు సంపాదించి, పొలాలు సంపాదించి, ప్లాట్లు సంపాదించి దేవుడు నన్ను ఆశీర్వదించి ఆశీర్వదించి అంటారు. ఎవరు? తెలివి లేని పాస్టర్లు, బుద్ధి లేని పాస్టర్లు, జ్ఞానం లేని పాస్టర్లు, బుద్ధి తెలివి జ్ఞానం లేని పాస్టర్లు దేవుడు నన్ను ఆశీర్వదించినాడు, ఆశీర్వదించి నాకు సమృద్ధిగా ఉంది అని సాక్ష్యాలు చెప్తున్నారు ఎగిరెగిరి. ఎవరికి? బుద్ధి లేని సేవకులు. ఆస్తుపాస్తుల ఆశీర్వాదం కాదండి దేవుని బిడ్డలారా. ఆశీర్వాదం అనేది ఆస్తుపాస్తులు కాదు. ఆశీర్వాదం అంటే నిత్య జీవం. ప్రభునేసుక్రీస్తు అన్నాడు, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, లోకం పుట్టిన మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యం రాజ్యం స్వతంత్రించుకుని ఆశీర్వదించబడితేనే పరలోక రాజ్యం, ఆశీర్వదించబడితేనే దేవుని రాజ్యం, ఆశీర్వాదం పొందితేనే నిత్య రాజ్యం అని యేసు ప్రభు వారు క్లియర్ చెప్పాడు. ఆశీర్వాదం అంటే ఈ లోకముల ఆస్తిపాస్తులు కాదు. అన్యులకి లేవా ఆస్తులు పాస్తులు? అవిశ్వాసులకి లేవా ఇండ్లు లేవా, కార్లు లేవా, బంగ్లాలు లేవా, ఉద్యోగాలు లేవా, ప్రమోషన్ లేవా, డబ్బు లేదా? లక్షల కోట్లు ఉన్నాయి ఒక్కొక్కరికి. ఎవరికి? అవిశ్వాసులు అన్యులకి. యేసు ప్రభు పేరు తలుస్తారు, యేసు ప్రభు పేరు ఉచ్చరించారు, యేసు ప్రభుని ఆరాధించారు, ప్రార్థించారు. వాళ్ళకి ఎక్కువ డబ్బు ఆస్తులు భూమి మీద కనిపిస్తున్నాయి నీకు. క్రైస్తవుల కంటే, సేవకుల కంటే, విశ్వాసుల కంటే ఎక్కువ ఆస్తులు ఎవరికున్నా చూడండి. భూలోకంలో ఒకసారి పరిశోధించండి. నీ ఇంటి పక్కన, ఇంటి వెనక చూడండి, నీ ఇంటి ముందర చూడండి, ఎవరికి డబ్బులు ఆస్తులు ఎక్కువ ఉన్నాయి? యేసుక్రీస్తు దేవుని నమ్ముకుంటే నిత్య రాజ్యం, పరలోక రాజ్యం, దేవుని రాజ్యం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము చూడండి, కరెక్ట్గా చదవండి. లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయం యాభై వచనం, యాభై ఒకటి వచనం, రెండు వచనాలు చదవండి, ధ్యానించండి. బతుకున్న క్రైస్తవులందరూ, పాస్టర్లందరూ మారు మనస్సు పొందండి. ప్రభునేసుక్రీస్తు తన శిష్యులను తీసుకుని వెళ్ళి తల తలల మీద చేతులుంచి వాళ్ళని ఆశీర్వదించిన ఆశీర్వదించిన ఆశీర్వదించి ఆ తర్వాత ఆకాశానికి ఎక్కిపోయిన యేసు ప్రభు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఆశీర్వాదం అయితే శిష్యులకి ఆస్తులు పాస్తులు ఉండాలి కదా. ఆశీర్వాదం అయితే శిష్యులు హతసాక్షులు ఎందుకు అవుతారు? హింసించేందుకు పడతారు? దెబ్బలు ఎందుకు తింటారు? దేవుని సేవకులారా, పాస్టర్లారా, జాగ్రత్తగా. ప్రభునేసుక్రీస్తు రెండో రాకడ త్వరగా రానేంటున్నాడు. ఇంకనన్నా లోకాశ విడిచిపెట్టు సేవకుడా, పాస్టర్లారా, సమస్త నాయకులారా, సంఘ పెద్దలారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా, ఈ లోకాశ లోకానికి నీకు సంబంధం లేదు. ప్రభునేసుక్రీస్తు మారు మనసు ముందు యేసు నామములో బాప్తిసం పొందితే పరలోక రాజ్యానికి వారసుడు. కనుక పరలోకానికి వారసుడు అయితే ప్రభునేసుక్రీస్తు దేవుడు అబ్రహామును ఆశీర్వదించాను. విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహామును ఆశీర్వదించిన ఆశీర్వదించిన అతడు గొప్పవాడైన ధనవంతుడని బైబిల్ చెప్తుంది. అది క్రీస్తు పూర్వం.
క్రీస్తు భూలోకానికి రాక మునుపు, యేసుక్రీస్తు సృష్టికర్తన దేవుడు భూలోకానికి రానప్పుడు అబ్రహామును ఆశీర్వదించను. ఆయనకి గొర్రెలు, బర్రెలు, బంగారు, వంటలు, పశువులు అన్ని సమృద్ధిగా నిన్నతను గొప్పవాడైన బైబిల్ సెలవిస్తుంది. కానీ అదే దేవుడు అబ్రహామును ఆశీర్వదించిన దేవుడే మానవ రూపము ధరించుకొని మనుష్య కుమారుడు భూలోకానికి దిగివచ్చి యేసు ప్రభు తన శిష్యులను ఆశీర్వదించాను ఆశీర్వదించాను. మరి ఆస్తులు చూపించండి భూమి మీద. ఇది పేతురు ఇల్లు, ఇది మత్తయి ఇల్లు, ఇది యోహాను ఇల్లు చూపించండి. యేసు ప్రభు శిష్యుల ఇల్లు చూపించండి, భూములు చూపించండి, బంగారు చూపించండి, డబ్బు చూపించండి. వాళ్ళకి ఏమి లేవే, హతసాక్షులైపోయారండి. యేసు ప్రభు శిష్యులు యేసు ప్రభు దగ్గర డైరెక్ట్గా వాళ్ళ నెత్తుల మీద చేతులు పెట్టి యేసుక్రీస్తు దేవుడు ఆశీర్వదించిన ఆశీర్వదించాను. ఆశీర్వదిస్తే యేసుక్రీస్తు దేవుని సువార్త ప్రకటించడానికి వాళ్ళకున్న ఆస్తులు అమ్మి ఖర్చు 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 పెట్టారు. ప్రపంచానికి సువార్తను ప్రకటించి హతసాక్షులైపోయారు. అది ఆశీర్వాదము, అది దీవెన అంటే. దేవుని బిడ్డలారా, నీవు నేను యేసుక్రీస్తు ప్రభు పేరు చెప్పి, యేసు ప్రభు సేవ పేరు చెప్పి, యేసు ప్రభు సేవకులమని పేరు చెప్పి, యేసు ప్రభు దాసులమని పేరు చెప్పి, యేసుక్రీస్తు దేవుని సువార్త పనిచేస్తానని పేరు చెప్పి డబ్బులు సంపాదిస్తున్నారు తెలివిలేని పాస్టర్లు. ఆస్తులు సంపాదిస్తారు తెలివిలేని పాస్టర్లు, కార్లు సంపాదిస్తున్నారు, ఇల్లు సంపాదిస్తున్నారు, బంగారు సంపాదిస్తున్నారు. ఎవరు? బుద్ధి జ్ఞానం లేని సేవకులు యేసు ప్రభు పేరు మీద సంపాదించి దేవుడు నన్ను దీవించి అంటారు. ఏమైనా జ్ఞానము తెలివి ఉందా? బైబిల్ చదువుతున్నారా? వాక్యాన్ని ధ్యానిస్తున్నారా? యేసుక్రీస్తు దేవుని శిష్యులు కదండి. తోమ మన భారతదేశానికి సువార్తను తీసుకొని వచ్చింది. తోమ యేసు ప్రభు శిష్యుడైన తోమ మన భారతదేశానికి వచ్చి యేసుక్రీస్తు దేవుడు ఎంత గొప్ప దేవుడో, సృష్టికర్తన దేవుడు బోధించి అతసాక్షి చెప్పాడు. తోమ ఆస్తులు చూపించండి, డబ్బు చూపించండి. తోమ యేసు ప్రభు శిష్యుడే ఈ లోకానికి దిగివచ్చి ఆయన భారతదేశానికి వచ్చి మన దేశానికి వచ్చి సువార్తను ప్రకటించి కొందరికి బాప్తిసాలు ఇచ్చి అతను చనిపోయాడు. చనిపోయాడు యేసు ప్రభు సేవ కొరకు, సువార్త కొరకు, ప్రభువైన యేసుక్రీస్తు కొరకు హతసాక్షిగా చనిపోయినాడు తోమ యేసు ప్రభు శిష్యుడు. అది ఆశీర్వాదము దేవుని అంటే. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు పేరు చెప్పి సుఖభోగాలు అనుభవిస్తున్నారు ఈరోజు బతుకున్న సేవకులు, పాస్టర్లు. భూలోకముల పాస్టర్లు ఎట్టండి సుఖభోగాలు సుఖభోగాల కొరకే ప్రయత్నం చేస్తున్నారు, ప్రయాసపడుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు పేరు నమ్ముతున్నారు. యేసుక్రీస్తు ప్రభు పేరును అమ్ముకొని డబ్బులు సంపాదించి డబ్బులు సంపాదించి దేవుడు దీవించి అంటాడు. యేసు ప్రభు పేరు అమ్ముకొని దేవుడు దీవించి ఆశీర్వదించి అని చెప్తున్నారు. బుద్ధి జ్ఞానములు సేవకులారా నరకము చూస్తారు, జాగ్రత్త స్వామి. పాతాళము చూస్తారు, అగ్నిగుండానికి వెళ్తారు. పాస్టర్లారా జాగ్రత్త. యేసుక్రీస్తు ప్రభు పేరు కొరకు చనిపోవాలి కానీ ఆయన పేరు నమ్ముకొని ఆస్తులు సంపాదించకూడదు, డబ్బు సంపాదించకూడదు. చూడండి బైబిల్ గ్రంథం లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము యాభై వచనం యాభై ఒకటి వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులని తీసుకుని వెళ్ళి చేతులు వాళ్ళ చేతులు వాళ్ళ మీద ఉంచి వాళ్ళను ఆశీర్వదించను. ఆశీర్వది డైరెక్ట్గా ఆశీర్వదించాడు యేసు ప్రభు దేవుడు, సృష్టికర్తన దేవుడు శిష్యులని. వాళ్ళకి ఆస్తులే లేవు, డబ్బే లేదు, బంగారే లేదు, ఇండ్లే లేవు, పొలాలే లేవు, భూములే లేవు. చూడండి ఒకసారి బైబిల్లో చూడండి, లోకంలో చూడండి. బైబిల్ యేసు ప్రభు బోధన చూడండి, లోకంలో ఒకసారి పరిశోధించండి. వాళ్ళవి ఏమైనా ఆస్తుపాస్తులు ఉన్నవే, భూములు ఉన్నవే, కార్లు ఉన్నవే, గుర్రాలు ఉన్నవే, ఎండి బంగారు మనుగులు ఉన్నవే, ఏమైనా ఉంటే చూడండి. వాళ్ళు హతసాక్షులు అయిపోయారు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు కొరకు చనిపోయారు, ఆశీర్వాదం పొందుకొని యేసు ప్రభు దగ్గర డైరెక్ట్గా ఆశీర్వాదం ఆశీర్వాదం యేసు ప్రభు దగ్గర డైరెక్ట్గా దీవెన దీవెన పొందుకొని క్రీస్తు కొరకు చనిపోయారండి. సేవ అలాగే సేవ. యేసు ప్రభు సేవ అంటే, యేసు ప్రభు సువార్త అంటే చచ్చిపోవడం, క్రీస్తు కొరకు నలిగిపోవడం, నలిగిపోవడం, ఇరుకు ఇబ్బందులతో సువార్తను ప్రకటించడం. సుఖభోగాలతో కూడింది కదండి సువార్త పని. కష్టముతో, దుఃఖముతో, బాధతో, ఇరుకులతో, ఇబ్బందులతో కూడింది సువార్త. సువార్త సేవ, యేసుక్రీస్తు సేవ అంటే. దేవునికి స్తోత్రం. సుఖభోగాలు ఏసీలా అనుభవించేది కాదండి. సేవకులారా, తెలివిలేని సేవకులారా, బుద్ధి లేని సేవకులారా, పాస్టర్లారా, రెవరెండ్లారా, బిషపులారా, అందరూ మారు మనస్సు పొంది ఈ రోజునంటేనా లోకాశ విడిచిపెట్టండి. అవిశ్వాసులకునే ఆస్తుపాస్తులు, అన్యులకునే ఆస్తుపాస్తులు. యేసుక్రీస్తు దేవుని పేరు తలవరు, యేసు ప్రభుని ప్రార్థించరు, యేసు ప్రభుని ఆరాధించరు, యేసు ప్రభు నామాన్ని ఉచ్చరించరు. వాళ్ళకి చూడండి ఎన్ని ఆస్తులు ఉండవు, ఎన్ని భూములు ఉండవో, ఎన్ని కార్లు ఉండవో, ఎన్ని కోట్ల డబ్బులు ఉండవో చూడండి ఒకసారి. ఎన్ని కింటాలు, ఎన్ని టన్నుల బంగారు ఎండి ఉందో ఒకసారి చూడండి. ఎవరు? యేసుక్రీస్తు దేవుని పేరు తలవని ప్రజలకే డబ్బు ఎక్కువ ఉంది, బంగారు ఎక్కువ ఉంది, ఉద్యోగాలు ఎక్కువ ఉన్నాయి, ఆస్తులు ఎక్కువ ఉన్నాయి, భూములు ఎక్కువ ఉన్నాయి, కోట్ల రూపాయల ఇండ్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి. చూస్తున్నారు ఒకసారి పరిశోధించి చూడండి సేవకులారా, భూలోకంలో బతుకున్న పాస్టర్లారా, నాతోటి జత పనివారులారా, అందరూ మారు మనస్సు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రెండో రాకడ రానట్టు. నీవు నేను ఎప్పుడు చనిపోతామో తెలియదు. యేసుక్రీస్తు దేవుడు ఏ రాత్రి అయినా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. బతుకున్నప్పుడే మారు మనస్సు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు సేవ కొరకు బతకండి. ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచడానికి శ్రమ పడండి, కష్టపడండి. ఇప్పుడున్న సేవకులు దుమ్ము తగలని సేవ చేస్తున్నారు, సువార్త సేవ. ఇస్త్రీ నాలుగని సువార్త సేవ, చెమట రాని సువార్త సేవ, సువార్త సేవ పరిచర్యను. ఎందుకంటే దేవుడు నన్ను ఆశీర్వదించాడు, ఆశీర్వదించాడు, ఆశీర్వదించాడు. సమృద్ధిగా ఉందండి. కార్లు, బంగ్లాలు, బంగారు, పట్టు వస్త్రాలు, సూటు బూటు సమృద్ధిగా ఉందండి. దేవుడు నన్ను ఆశీర్వది యేసుక్రీస్తు దేవుడు నన్ను మాత్రం ఆశీర్వదించినారు. డబ్బు ఉంటే ఆశీర్వాదమా? ఆస్తులంటే ఆశీర్వాదమా? కార్లుంటే ఆశీర్వాదమా? బంగారంటే ఆశీర్వాదమా? బట్టలు, సూటు బూటు ఆశీర్వాదం కాదు, కాదని దేవుని సేవకుడిగా మనవి చేస్తున్నా, ప్రకటిస్తున్నా. మారు మనస్సు పొందాలి. క్రైస్తవులారా, విశ్వాసులారా, సేవకులారా, సువార్తికులారా, నాతోటి జత పని వాళ్ళు, ఈ రోజు నుంటైనా మీరు డబ్బు మీద, లోకం మీద ఆశ విడిచిపెట్టండి. ఆశీర్వాదం అంటే నిత్య జీవం, పరలోక రాజ్యం, దేవుని రాజ్యం. యేసు ప్రభు చెప్పాడు, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకం పుట్టిన మొదలుకొని మీ కొరకు రాజ్యం సిద్ధముగా ఉన్నది, స్వతంత్రించుకుంది రండి. దేవుని చేత ఆశీర్వదించబడితేనే పరలోక రాజ్యము దొరుకుతుంది. సృష్టికర్త దేవుని చేత దీవించబడితేనే, ఆశీర్వదించబడితేనే నిత్య రాజ్యం, పరలోక రాజ్యం దొరుకుతుంది. పాతాళము తప్పుతుంది, నరకము తప్పుతుంది, అగ్నిగుండం తప్పుతుందని యేసుక్రీస్తు దేవుడు మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయము ముప్పై ఒకటి వచనంలో ఆ మాట చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. పరలోక రాజ్యం ఇచ్చేది యేసు ప్రభు, దేవునిచ్చేది యేసు ప్రభు, ఆశీర్వదించేది యేసు ప్రభు, ఆరోగ్యం ఆయుష్ ఇచ్చేది యేసుక్రీస్తు దేవుడే. చాలా మంది సేవకులు అనేక రోగాలతో చనిపోతున్నారండి, వ్యాధులతో చనిపోతున్నారు, జబ్బులతో చనిపోతున్నారు, యాక్సిడెంట్ల ద్వారా చనిపోతున్నారు. నాతోటి జతపని భయంకరంగా చనిపోతున్నారు పాస్టర్లు, రోగాలతోని, వ్యాధులతోని, జబ్బులతోని, గుండె జబ్బులతోని, అనేకమైన తెగులతోనే. ఈ లోకంలో అవిశ్వాసాల కంటే, అన్యుల కంటే ఎక్కువ తెగుళ్ళు, రోగాలు, బాధలు ఎవరుకున్నట్టే పాస్టర్లకే ఉన్నాయి, పాస్టర్లకే ఉన్నాయి. ఎందుకంటే దేవుని మాటని అంగీకరించగా, దేవుని మాట ప్రకారం జీవించగా. దేవుని బిడ్డలారా, ఒక మాట చూడండి, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం యాభై వచనం, యాభై ఒకటి వచనం. యేసుక్రీస్తు దేవుడు తన శిష్యులను తీసుకెళ్ళి తన చేతుల వల్ల నెత్తుల మీద పెట్టి ఆశీర్వదించును, ఆశీర్వదించును, ఆశీర్వదించును. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తున్నాను. వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.